వీరు మక్కిన అశోక్ గారు, సునీత గారు. వీరు BHEL నుంచి వచ్చారు. యాక్చువల్గా లాస్ట్ టైం ఎప్పుడు వచ్చారు స్వామి?
ఒక 6 మంత్స్ అయిందండి.
6 నెలల క్రితం వచ్చారు. అప్పుడు వీరు బిల్డర్ అనమాట. బిల్డర్ అయితే చాలా అప్పులు ఉండటము, బంగారాలు మొత్తం తాకట్లో ఉండటము, చాలా రకాల ఇలా ఇబ్బందుల్లో ఉండటం వలన వచ్చారు. పెద్దది అదృష్టరత్నం తీసుకెళ్తున్నారు. అదృష్టరత్నం చూపించండి అయ్యా. చూడండి, మీరు రాబోయే కాలంలో మీ ఇంట్లో గ్యారంటీగా 10 కిలోలు బంగారం చేరుకుంటుంది. అన్ని రకాలుగా సక్సెస్ ఉంటుంది.
ఇంతకుముందు మొత్తం చాలా అప్పులలో ఉండేది. 10 lakhs 15 lakhs దాకా అప్పు ఉండేది. మొత్తం అప్పులన్నీ తీర్చేసినాము. ఇప్పుడు మా దగ్గర బ్యాంక్ బ్యాలెన్స్ మంచిగానే ఉంది. మళ్ళీ 1,16,000 అదృష్టరత్నం వేసుకుందామని వచ్చామండి.
ఓకే, యా, చాలా సంతోషంగా ఉందా
అంత మంచిగా ఉంది.
హ్మ్.
ఉన్నారు?
ఈ అదృష్టరత్నం వేసుకున్నాక బానే ఉందండి. అప్పులన్నీ తీరిపోయాయి. గోల్డ్ కొన్నాం. పిల్లల పేరున బ్యాంకీలో ఏసాము.
బ్యాంక్ పిల్లలకి బ్యాంక్ డిపాజిట్లు చేశారు.
ఆ! ఏసాం. ఆ!
అమ్మ, మీరు ఇప్పుడు చెప్పే 4-5 విషయాలు కొద్ది విషయాలమ్మా.
హ్మ్.
ఇట్లాంటివి ప్రతిరోజు జరుగుద్ది లైఫ్లో. ఇక్కడి నుంచి మీకు మట్టి పట్టుకుంటే బంగారం అవుతుంది.
హ్మ్.
మీ హస్బెండ్ ఎట్లయినా బాగుపడతారు. ఆయనతో పాటు ఆయన వెనకాల ఉన్నోళ్ళు, ఆయన అంటే ఇష్టపడేవాళ్ళు, ఆయనతో పని చేయించుకున్న వాళ్ళు, వాళ్ళకు కూడా మంచి స్టార్ట్ అయిపోతుంది. అంతా మంచిగా వద్దమ్మా. ఫరం పేరు ఒకటి ఇస్తాను.
ఓకే.
ఆ ఫరం పేరు కొద్దిగా రిజిస్ట్రేషన్ చేసుకుని దాంతో బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి.
ఓకేనండి.
ఇవి చూడండి, చెయ్యలేనంత వ్యాపారం దాచుకోలేని డబ్బులు చేరుకుంటాయి. మీకు తెలుసు అదృష్టరత్నం గురించి నేను ఏం చెప్పక్కర్లేదు, ఎందుకంటే మీరు ఆల్రెడీ అనుభవించున్నారు.
ఓకే. ఓకే.
ఇక అంత అద్భుతంగా అయిపోతుంది స్వామి.
ఓకేనండి.
శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.